ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి పోలిపాడ్య్యమి రోజు పొలి దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, అలాగే ఈరోజు ఖచ్చితంగా చదువుకోవలసిన కథ ఏమిటో ఈ వీడియోలో చెప్తానండి. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఈసారి కార్తీక మాసం నెల మొత్తం వచ్చిందండి. ప్రతిసారి మనకు అమావాస్య మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం తర్వాత పాడ్యమి తిథి ప్రారంభం అవుతుంది. అంటే ఒకే రోజు అమావాస్య అలాగే పాడ్యమి తిథిని రెండు కూడా ఒకే రోజు జరుపుకునే వాళ్ళం. అయితే ఈసారి అమావాస్య తిథి రోజు మొత్తం వచ్చింది. మరుసటి రోజు మనకు పాడ్యమి తిథి అంటే శుక్రవారం రోజు పాడ్యమి తిథి ప్రారంభమైంది. కాబట్టి ఈరోజు మనం పొలి దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఈ దీపం మనం నక్షత్రాలు వెళ్ళక ముందే వెలిగించాలండి, అప్పుడే సంపూర్ణ ఫలితం వస్తుంది. అయితే నేను ముందుగా కార్తీక మాసంలో నాలుగో వారం వైభవలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను. కాబట్టి పొలి దీపాన్ని కూడా సాయంత్రం నక్షత్రాలు వచ్చిన తర్వాత మాత్రమే వెలిగించుకున్నానండి. అయితే ముందుగా వైభవలక్ష్మి పూజనైతే చేసుకున్నాను. అలాగే అమ్మవారికి ఇరవై ఏడు తమలపాకు హారతి కూడా సమర్పించుకున్నానండి. వైభవలక్ష్మి పూజ ఏ విధంగా చేసుకున్నాను, అలాగే తమలపాకు హారతి ఏ విధంగా వెలిగించుకున్నానో ఆల్రెడీ వీడియోనైతే చేశానండి. లింక్ నా ఛానల్ కింద ఉంటుంది, చూడండి. అయితే ముందుగా మనం తులసి కోటను శుభ్రం చేసి పసుపుతో అలికి మనం కుంకుమ గంధం బొట్టు పెట్టాలండి. అలాగే మనం పొలి దీపం వెలిగించుకునే ముందు మనం కార్తీక దామోదరుని అలాగే గణపతిని పూజ అయితే చేసుకోవాలండి. అప్పుడే పూజ ఫలితం అనేది సంపూర్ణంగా వస్తుంది. అయితే ఇక్కడ నేను తులసి కోట ముందు ఒక ఇత్తడి ప్లేట్ పెట్టి అందులో ఒక తమలపాకు ఉంచి ముందుగా పసుపుతో చిన్న గణపతి చేసుకున్నాను. అలాగే తులసి కోట మొదట్లో నుండి కొద్దిగా మట్టి తీసి మనం దామోదరుడిగా అంటే మనం పసుపుతో గణపతి ఎలాగైతే చేసుకుంటామో అట్లనే మనం తులసి కోటలో ఉన్న కొద్దిగా మట్టి తీసి మట్టితో కార్తీక దామోదరుని చేసుకోవాలండి. గణపతిని అలాగే కార్తీక దామోదరుని ఇద్దరిని పక్క పక్కన పెట్టి ముందుగా పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం పొలి దీపాన్ని వెలిగించి విడిచిపెట్టాలండి. అప్పుడు మనకు సంపూర్ణ పూజ ఫలితం అనేది వస్తుంది. అయితే నేను నా కోసం అలాగే మా పాప ఇద్దరం కలిసి అరటి దొప్పల్లో ముప్పై మూడు ముప్పై మూడు చొప్పున ఒత్తులు వేసి దీపాన్ని అయితే వెలిగించి విడిచిపెడుతున్నామండి. ముప్పై మూడు ఒత్తులు ఎందుకు పెట్టాలంటే మనం ముప్పై రోజులు అంటే కార్తీక మాసం నెల మొత్తం కాబట్టి ముప్పై రోజులకు ముప్పై ఒత్తులు, అలాగే గణపతికి ఒక ఒత్తి, అలాగే కార్తీక దామోదరుడికి ఒక ఒత్తి, అలాగే పొలిదేవికి ఒక ఒత్తి, ఇలా మనం ముప్పై మూడు ఒత్తులు వేసుకోవాలండి.
నేను ముప్పై మూడు అలాగే మా పాప ముప్పై మూడు ఒత్తులైతే ఈ విధంగా అరటి దొప్పల పైన పెట్టుకున్నానండి. తర్వాత అరటి దొప్పల్లో మనం పసుపు, కుంకుమ అలాగే చలమిడి ఖచ్చితంగా పెట్టాలి. అలాగే పువ్వు కూడా పెట్టాలండి. దీపం వదలటానికి ఈ విధంగా వెడల్పాటి పళ్ళెం అయితే ఏర్పాటు చేసుకున్నాను. అందులో శుద్ధ జలం అంటే నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కొన్ని పువ్వులు వేసి మనం చేయి దానిపైన పెట్టి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిహితం కురు అని మనం ఈ శ్లోకాన్ని చదివి సప్త నదులను ఆ నీళ్ళలోకి ఆహ్వానించి ఆ తర్వాత మనం కార్తీక దామోదర పూజ చేసి తర్వాత దీపాలను వెలిగించి ఇందులో విడిచిపెట్టాలండి. ఇలా చేయడం వలన మనం నదిలో దీపం విడిచిపెట్టినప్పుడు ఎలాంటి ఫలితం కలుగుతుందో అలాంటి ఫలితమే మనం ఇంటి దగ్గర అంటే తులసి కోట దగ్గర దీపాన్ని విడిచిపెట్టిన అలాంటి ఫలితమే కలుగుతుందండి. అయితే పోలిపాడ్య్యమి రోజు పొలి స్వర్గం కథ ఖచ్చితంగా చదువుకోవాలి. పూర్వం నర్మదా నది తీరంలో ఒక ఉమ్మడి కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. అయితే పొలి వచ్చేసి చిన్న కోడలు, అందరికన్నా చిన్న కోడలు. తనకి దైవభక్తి ఎక్కువగా ఉండేది. అలాగే ఇంట్లో అత్తమామలను అలాగే భర్త చెప్పిన ప్రతి మాటను గౌరవిస్తూ నడుచుకునేది. అయితే ఇదంతా చూస్తున్న అత్తకి మాత్రం నచ్చేది కాదు. ఎలాగైనా సరే కార్తీక మాసం వ్రతం పొలికి చేయనీయకుండా ఆపాలని ఏదో ఒక పని చెప్పి ఆ పనిలో తను మునిగిపోయేలా చేసేది. అలాగే తను మాత్రం నలుగురు కోడళ్లతో కలిసి నది స్నానాన్ని ఆచరించి కార్తీక దీపాన్ని వెలిగిస్తూ ఉండేది. అయితే కార్తీక మాసం నెల మొత్తం పొలి దీపం వెలిగించడం కానీ అలాగే నది స్నానం చేయడం కానీ చేయలేదు. అయితే కార్తీక మాసం అమావాస్య వెళ్ళి పాడ్యమి తిథి రానే వచ్చేసింది. ఆ రోజు కూడా అత్త యథావిధిగా పొలికి కొన్ని పనులు చెప్పి నది స్నానానికి వెళ్ళింది. అప్పుడు పొలి ఈ విధంగా ఆలోచిస్తుంది. ఈరోజు కార్తీక మాసం అమావాస్య అయిపోయింది, పైగా పాడ్యమి తిథి కూడా ప్రారంభమైంది. మధ్యాహ్నం అయితే అది కూడా వెళ్ళిపోతుంది. ఎలాగైనా సరే నేను కార్తీక స్నానాన్ని ఆచరించకపోయినా కనీసం దీపమైనా సరే వెలిగించుకోవాలి అని అనుకుంది. అప్పుడే మజ్జిగ చిలికిన కవ్వానికి ఉన్న వెన్నను కొద్దిగా తీసి పత్తి గింజల పైన ఉన్న కాటన్ కొద్దిగా తీసి దూదిని తీసి ఒత్తులు తయారు చేసి తులసి కోట దగ్గర వెడల్పాటి పళ్ళెం ఏర్పాటు చేసి అందులో కొద్దిగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కొన్ని పువ్వులు వేసి అందులోకి సప్త నదులను ఆహ్వానించి అక్కడే ఉన్న ఒక చిన్న అరటి దొప్ప తీసుకొని అందులో దీపాన్ని వెలిగించి ఆ నీటిలో విడిచిపెట్టింది. ఎక్కడ మా అత్తమ్మ వచ్చి ఈ దీపాన్ని చూస్తుందోనని ఒక తట్టబుట్టను పైనుంచి బోర్లించింది. ఆ తర్వాత మనస్ఫూర్తిగా కార్తీక దామోదరుని, స్వామి, నేను కార్తీక మాసం వ్రతం చేయలేకపోయాను కాబట్టి ఈరోజు పాడ్యమి తిథి సందర్భంగా ఈ దీపం వెలిగించి విడిచిపెడుతున్నాను, కాబట్టి నన్ను చల్లగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసింది. అయ్యో, కార్తీక మాసం వ్రతం చేయలేకపోయానే, నది స్నానం ఒక్కరోజైనా సరే చేయలేకపోయానే అని మనసులో బాధ నిండుగా ఉండేది పొలికి. ఇదంతా వైకుంఠం నుండి చూస్తున్న కార్తీక దామోదరుడు. కార్తీక దామోదరుడు అంటే ఎవరో కాదండి, విష్ణుమూర్తి. పొలి మనసులో ఎలాంటి కల్మషం లేకుండా నిర్మలమైన మనసుతో తాను చేసిన పూజను విష్ణుమూర్తి మనస్ఫూర్తిగా స్వీకరించి తనని అనుగ్రహిస్తాడు. అలాగే కొంతమందిని కొంతమందిని బంగారు వాహనం పైన వెళ్ళి పొలిదేవిని పైకి తీసుకురమ్మని పంపిస్తారు. విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారం కిందికి వచ్చిన వారు పొలిదేవిని బంగారు సింహాసనం పైన ఎక్కించి స్వర్గానికి తీసుకెళ్తూ ఉంటారు. ఇది చూసిన అక్కడ జనాలు పొలిదేవి స్వర్గానికి వెళుతుంది అని చెప్పడంతో నది తీరంలో ఉన్న అత్తయ్య పొలి కాళ్ళను పట్టుకుంటుంది. అత్తయ్య కాళ్ళను మిగిలిన నలుగురు కోడళ్ళు కూడా పట్టుకుంటారు. అయితే విష్ణుమూర్తి పంపించిన వారిలో ఒకరు ఇలా అడుగుతారు, మీరెవరు, పొలి కాళ్ళను ఎందుకు పట్టుకున్నారు అని అడుగుతారు. అప్పుడు అత్తమ్మ ఉండి, పొలి ఎవరో కాదు, స్వయాన మా కోడలు, నా కోడలు అవుతుంది కాబట్టి నేను కూడా స్వర్గానికి వస్తాను అని చెప్తుంది. అప్పుడు మీకు స్వర్గానికి రావటానికి అర్హత లేదు, ఎందుకంటే ఎప్పుడు పూజ చేసినా దీపాన్ని వెలిగించినా ఏదో ఒక అసూయతో స్వార్థంతో ఇతరులను తిట్టుకుంటూ అలాగే పొలిని ఏదో ఒక రకంగా మనసు బాధపడేలా ప్రవర్తిస్తూ పూజ చేశారే తప్ప ఏ ఒక్క రోజు భక్తి శ్రద్ధతో నిర్మలమైన మనసుతో పూజ చేయలేదు, కాబట్టి వైకుంఠానికి మీకు అర్హత లేదు అని తన చేతిలో ఉన్న ఖడ్గంతో అత్తమ్మ చేతులను నరికేస్తాడు. అప్పుడు వాళ్ళు అందరూ కలిసి కింద పడిపోతారు. కాబట్టి మనం పూజ చేసినా చేయకపోయినా ఇతరుల మనసును బాధపడేలాగా మన ప్రవర్తన ఉండకూడదు. అలాగే మన మనసులో అసూయ స్వార్థం అనేది ఉండకూడదు. అలా ఉంటే మనం ఎన్ని పూజలు చేసినా అది వృధా ప్రయాసమే తప్ప ఫలితం మాత్రం ఉండదు. కాబట్టి మనం పూజ చేసేటప్పుడు మనసులో ఎలాంటి కల్మషం లేకుండా భక్తి శ్రద్ధతో నమ్మకంతో స్వామివారిని ఆరాధన చేస్తే పొలి ఎలాగైతే స్వర్గానికి వెళ్ళిందో మనము కూడా చివరి దశల్లో అలాగే స్వర్గానికి వెళ్తామండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.